దునియా బాగుంటేనే నేను బాగుంటాను. ఈరోజు అండి రెండు ముచ్చట్లు చెప్తాను. ఏమిటంటే శ్రావణ మాసం వస్తుంది కదా. శ్రావణ మాసంలో ఆడపడుచులందరూ ముత్తైదువులందరూ పసుబొట్టు కోసము ఆరాటపడుతూ ఉంటారు. ఎవరైనా మా వరలక్ష్మి వ్రతం చేసుకోవడం కానీ, మంగళగౌరి వ్రతం చేసినా కానీ, ఏదైనా నోము చేసినా కానీ పసుబొట్టుకు రమ్మని పిలుస్తూ ఉంటారు. అలాంటి వారి ఇంటికి వెళ్ళవచ్చు, అది చాలా మంచిది. మనం ముత్తైదులము తర్వాత మంగళకరంగా ఎవరైనా ఏదైనా ఇస్తే తీసుకోవడము మన ఆచారము, మన సంప్రదాయము. దాంట్లో ఏమీ తప్పు లేదండి. కానీ ముక్కు ముఖము తెలియని వాళ్ళు ఎవరైనా పిలిస్తే మాత్రము వెళ్ళకండి. ఎందుకంటే ఈ సంఘటన చాలా రోజుల కింద చాలా అరుదైన సంఘటన, చాలా ఘోరంగా జరిగింది. పసుబొట్టుకని పిలిచి ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత, పసుబొట్టుకు వెళ్ళిన తర్వాత బాగా ఉన్నవాళ్ళు పిలిస్తే మనం గొప్పగా ఫీల్ అయ్యి చొరబడుకొని వెళ్ళిపోతాం కదా, అలాంటి సంఘటన జరిగింది. అయితే అక్కడ ఉన్నది ఉన్న ఉన్నవాళ్ళే కానీ అక్కడ అక్కడ ఒక ముఠాగా తయారయ్యి అక్కడ ఒక ఇలాంటి దో దోపిడీలు జరుగుతున్నాయి. మనం శ్రావణ మాసం అంటే చక్కగా పట్టు చీరలు కట్టుకొని నగలు వేసుకొని ఎవరన్నా పసుబొట్టుకి పేరెంటాలకు పిలిస్తే వాయినం అందుకోవడానికి చాలా ఉత్సాహపడతాము, చాలా సంతోషిస్తాము. అలానే ఎవరో వచ్చి పిలిస్తే ఒక ఆవిడ వెళితే ఆమె ఆమెను చాలా దారుణంగా ఇది చేసి ఆమె ఒంటి మీద ఉన్న నగలన్నీ దోసేసుకొని, అంటే మత్తుమందు చల్లి అనమాట, ఒంటి మీద ఉన్న నగలన్నీ దోసేసుకొని ఆమెను ఘోరాతి ఘోరంగా అవమానించి పంపారు. అలాంటి వారు ముక్కు ముఖం తెలియని వారే చేస్తారండి, తెలిసిన వారు మాత్రం చేయరు. ఇరుగు పొరుగు మన వాడలో మన కాలనీలో అందరూ తెలిసే ఉంటారు కాబట్టి పెద్ద మనము ఆ భయం పట్టించుకోనక్కర్లేదు. కాకపోతే వేరే దగ్గర నుంచి మాకు ఇంతమంది పేరెంటాన్లు కావాలి, ఇంతమందికి వాయినాలు ఇవ్వాలని కొత్త వాళ్ళ ముఖాలు వచ్చి అడిగినప్పుడు మనము ఎలా అలాంటి పరిస్థితితో ఎలా ఎలా మనము అలా పరిగెత్తకుండా మన జాగ్రత్తలో మనముండి వాళ్ళు ఎవరు ఏమిటి అని ఒకటి గ్రహించి ఎలాంటి వారు వచ్చినా కూడా మనము కొత్త మొహాలు కన కనబడ్డప్పుడు మొగ మగవారు కానీ ఆడవారు కానీ ఇంటికి రానివ్వకండి.